అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్యని చొల్లంగి అమావాస్య, బకుల అమావాస్య, అర్ధోదయ అమావాస్య అని ధర్మశాస్త్ర గ్రంథాలు పేర్కొన్నాయి. చొల్లంగి అనేది తూర్పుగోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కాకినాడకి దక్షిణంగా యానాం రహదారి మీద మూడు మైళ్ళ దూరంలో ఉంది చొల్లంగి. గోదావరి ఏడు పాయలలో తుల్యభాగా ఒకటి. ఆ పాయ చొల్లంగి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఆ సంగమ ప్రాంతంలో స్నానం చేస్తే పుణ్యనదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. కఠోరమైన తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి మెప్పించి ఆయన జటాజూటం నుంచి ఒక జటను వరంగా పొందాడు గౌతమ మహర్షి. గంగాజలంతో తడిసి ముద్దైన ఆ జటని ఆయన చనిపోయిన మాయ గోవు మీద పిండాడు. ఆ గోవు బతికింది. అక్కడి నుంచి ఆ గంగాజలం నదిగా ప్రవహించింది. గోవుని బ్రతికించిన ఆ నది గోదావరి అయింది. గౌతమ మహర్షి మూలంగా భూమికి దిగివచ్చింది కనుక ఆ నది గౌతమిగా ప్రసిద్ధి చెందింది. తరువాత ఏడుగురు మహర్షులు ప్రార్థించగా గోదావరి ఏడు పాయలుగా చీలి సప్త గోదావరి అయింది. ఆ ఏడు పాయల్ని గౌతముడు, తుల్యభాగుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు మొదలైన ఏడుగురు మహర్షులు తమ వెంట తీసుకుపోయి ఏడు చోట్ల సముద్రంలో కలిపారు. ఆ కారణంగా ఆ ఏడు పాయలు ఏడుగురు మహర్షుల పేర్లతో లోకంలో ప్రసిద్ధి చెందాయి. తుల్యభాగుడు తన వెంట తీసుకుపోయిన గోదావరి పాయ చొల్లంగి దగ్గర, ఆత్రేయుని పాయ మసకపల్లి దగ్గర, భరద్వాజుని పాయ మొండి దగ్గర, కౌశకుని పాయ రామేశ్వరం దగ్గర, వశిష్ఠుని పాయ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తున్నాయి. పరమ పవిత్రంగా భావించే ఈ ఏడు గోదావరి సాగర సంగమాల దగ్గరికి వెళ్ళి స్నానం చేయడాన్ని సప్త సాగర యాత్ర అంటారు. ఈ యాత్రని పుష్యబహుళ అమావాస్య నాడు చొల్లంగి దగ్గర స్నానం చేయడంతో ఆరంభిస్తారు. వరుసగా మిగిలిన సాగర సంగమాలలో స్నానాలు చేస్తూ మాఘశుద్ధ ఏకాదశి నాటికి అంతర్వేదికి చేరుకుంటారు. అది వశిష్ఠుని పాయ సముద్రంలో కలిసిన ప్రదేశం. ఆ రోజు బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మాఘశుద్ధ ఏకాదశిని అంతర్వేది ఏకాదశి అని కూడా అంటారు. పుట్టుకతో దానవుడైన నడవడిలో ఏమాత్రం దానవ లక్షణాలు లేని మహర్షి తుల్యభాగుడు.
ఎప్పుడూ పరమార్థ తత్వచింతనలో ఉంటూ తరచుగా చీటికి మాటికి దేవదానవుల మధ్య ఏర్పడే వివాదాల్ని ఏమాత్రం పక్షపాతం లేకుండా చాకచక్యంగా అతను పరిష్కరించేవాడు. అందుకని అతనిని అందరూ తుల్యభాగుడని పిలిచేవాళ్ళు. సప్త గోదావరులలో ఒక పాయని తీసుకువెళ్ళి అతను సముద్రంలో కలిపాడు. అందుచేత ఆ పాయకి తుల్యభాగ అనే పేరు వచ్చింది. లోకకంటకుడు అయిన తారకాసురుని కంఠంలో అమృతలింగాన్ని కుమారస్వామి భేదించాడు. ఆ లింగం ఐదు శకలాలై వాటిలో ఒకటి దక్షవాటిలో పడింది. ఆ శకలాన్ని సప్త గోదావరి జలంతో శుద్ధి చేసి అక్కడే ప్రతిష్ఠించాలని సప్తర్షులు సంకల్పించారు. వెంటనే వాళ్ళు నదిని అర్థించగా అంగీకరించింది. మహర్షుల వెంట దక్షవాటికి వెళుతూ దారిలో దానవ మునుల ఆశ్రమాల్ని ముంచెత్తింది సప్తగోదావరి. అందుకు కోపించిన దానవ మునులు సప్తగోదావరిని నీళ్లు ఎండిపోయిన నదిగా ఉండమని శపించారు. అప్పుడు తుల్యభాగుడు మధ్యవర్తిగా ఉండి ఆ రెండు పక్షాల శాపాల్ని ఉపసంహరింపచేశాడు. పుష్యబహుళ అమావాస్య నాడు తుల్యభాగ సముద్రంలో సంగమించే చోట చొల్లంగిలో స్నానం చేసిన, దాన జపాలు చేసిన అఖండమైన అక్షయమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, పితృతర్పణాలు చేస్తే ఇరవై ఒక్క తరాల పితృదేవతలు తరిస్తారు. అమావాస్య తిథి పితృదేవతలకి ప్రీతికరమైనది. అమావాస్య నాడు పితృవ్రతం చెయ్యాలని చతుర్వర్గ చింతామణి చెప్పింది. పంచభూతాలలో జలం శ్రేష్టమైనది. ఆ జలాలలో గంగాజలం ఉత్తమమైనది. గంగాజలం కంటే ఉత్తమమైనది గోదావరి జలం. అందువల్ల ఈ అమావాస్య నాడు చొల్లంగిలో స్నానం ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయి, కోరికలన్నీ తీరుతాయి.